టౌన్ కంటోన్మెంట్ ఏరియా నుంచి జామ్ మండలం జాగరం రిజర్వాయర్ వద్దకు ఆరుగురు కుర్రాళ్ళు ఈత కొట్టి సరదా తీసుకుందాం అనే దృష్టితో ఇక్కడికి వచ్చారు ప్రమాద అందులో ఒక కుర్రాడు మునిగిపోతుండగా ఆ కుర్రవాడిని కాపాడడానికి మరొక ఇద్దరు కురవాలు ప్రయత్నించి ముగ్గురు కూడా ఈ ప్రవాహంలోని మునిగిపోవడం అనేది జరిగింది అయితే ఇంతవరకు రెండు డెడ్ బాడీలు అనేది ట్రేస్ చేయడం జరిగింది ఎస్డిఆర్ఎఫ్ ద్వారా మరియు డిజాస్టర్ రెస్పాన్స్ వాళ్ళ ద్వారా కూడాను పూర్తిగా గాలింపు చర్యలు చేపడుతున్నాం ఉన్న అబ్బాయిని కూడా ట్రేస్ చేస్తాం ఇది ప్రమాదవశాత్తు జరిగిందని అక్కడ మిగిలిన ముగ్గురు కూర కూడా తెలియజేస్తున్నారు దీనిపైన తదుపరి దర్యాప్తు చేసి విచారణలో మిగిలిన విషయాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ మేము గతంలో ఇక్కడ హెచ్చరిక బోర్డులు పెట్టడం జరిగిందండి ఇప్పటికి కూడా హెచ్చరిక బోర్డులు ఇంకా ఉన్నాయి ఈ ప్రదేశం లోతుగా ఉంటుంది అదే విధంగా ఇక్కడ దిగవద్దని కూడా మేము హెచ్చరికలు పెడుతున్నాం అయినప్పటికీ ఇక్కడ కొంతమంది ఎర్లీ మార్నింగ్ కానీ లేదా లేట్ నైట్ అవర్స్లో కానీ వచ్చి దిగి ఈత సారధని తీసుకోవడం జరుగుతుంది దీనిపైన మేము తల్లిదండ్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం అండి ఈతకి వెళ్తున్నటువంటి పిల్లలకి ముఖ్యంగా ఈత రాని వాళ్ళని పంపించవద్దు విధంగా మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి దీని ద్వారా ఈ ప్రమాదాలు మనం మరింత నివారించవచ్చని మేము కోరుకుంటున్నాం ఎస్ఐ జామి విజయనగరం ఈరోజు ఉదయం విజయనగరం కంటోన్మెంట్ నుంచి సుమారు ఆరుగురు కుర్రోలు ఈత కోసం వచ్చి మన జాగారం వాటర్ఫాల్స్లో దిగినట్లు వచ్చిన ఆరుగురు కుర్రల్లో ముగ్గురు మునిగిపోయినట్లు మనకు సమాచారం వచ్చింది వెంటనే లోకల్ పోలీస్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ ఫైర్ సిబ్బంది లోకల్ సపోర్టర్స్తో కలిసి కాల్చు